Guntur West assembly నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న Galla Madhavi వ్యవహారం గరం గరంగా మారుతుంది. నేరుగా అంబటి రాంబాబు ఇంటి మీద దాడికి ఆమె నేతృత్వం వహించారు అంటూ ఇప్పటికే కేసుల్లో ఇరుక్కున్నారు. ఆమెతో పాటు ఆమె భర్త రామచంద్రరావు కూడా ఆ కేసులో సహనిందితుడిగా ఉన్నారు. A1, A2లుగా వాళ్ల పేరుతో కేసు నమోదైంది. దీన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏకంగా హత్యాయత్నం అన్నట్టుగా ఆరోపించారు. అంబటి రాంబాబు మీద హత్యాయత్నానికి పూనుకున్నటువంటి వాళ్ళ ఎవ్వరిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు అంటూ హెచ్చరించిన తరుణంలో Galla Madhavi, ఆమె భర్త రామచంద్రరావు చిక్కుల్లో పడ్డట్టుగానే చెప్పాల్సి ఉంటుంది. నిజంగానే అధికారం మారితే, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైతే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించే పరిస్థితే గనక వస్తే Galla Madhavi కుటుంబం అనేక అనేక అవరోధాలు ఎదుర్కోక తప్పని పరిస్థితి ఉండబోతుంది అనడానికి గడిచిన 3-4 రోజులుగా జరిగిన పరిణామాలు సజీవ సాక్ష్యాలుగా చెప్పొచ్చు. నేరుగా జగన్మోహన్ రెడ్డి హెచ్చరికల నేపథ్యంలో ఇది మరింత ఘాటుగా మారేందుకు అవకాశం ఉంది. నిజానికి గల్లా మాధవికి రాజకీయ అనుభవం ఏం లేదు. ఆమె భర్త కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారి. 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా అనేక వెంచర్లు వేశారు. ఆనాటి వైఎస్ఆర్సీపీలోని పలువురు నేతలు ఆయనకు అండగా నిలబడ్డారు. వాళ్ళందరి సహకారంతోనే రామచంద్రరావు రియల్ ఎస్టేట్ రంగంలో gunturలో ఒక బిగ్ షాట్గా ఎదుగుతూ వచ్చారు. అనూహ్యంగా 2024 ఎన్నికల్లో అప్పటికే Guntur West సీటు కోసం చాలామంది TDP నేతలు పోటీ పడుతున్నటువంటి తరుణంలో కొత్త నాయకురాలిగా మహిళా కోటాలో మాధవి పేరుని ఖరారు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వీచిన వేవ్ ప్రభావం, దాంతోపాటుగా Guntur West నియోజకవర్గం Telugudesam పార్టీకి పెట్టని కోట లాంటిది కూడా కావడంతో సునాయాసంగా ఆమె విజయం సాధించింది. ఎన్నికైన తర్వాత ఆమె చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంది. సొంత పార్టీ నేతల నుంచే ఆమె మీద అనేక ఆరోపణలు వచ్చాయి. నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయాలకు తోడుగా ఏకంగా ఆంధ్రజ్యోతి పత్రికలోనే రామచంద్రరావు భూదందాలు అనేటువంటి పేరుతో చాలా పెద్ద కథనాలు కూడా వచ్చాయి. ఇలాంటి నేపథ్యంలో Galla Madhavi కుటుంబం Telugudesam పార్టీలో ఒక్కపోతను అనుభవిస్తుంది. అనేక రకాల సమస్యలు తప్పవా అనేటువంటి రీతిలో సతమతమవుతుంది. ఈ తరుణంలో అంబటి రాంబాబు ఉదంతం అందుబాటులోకి రాగానే దాన్ని ఉపయోగించుకుని అధిష్టానం దగ్గర మెప్పు పొందాలి అనే ఉద్దేశంతోనే Galla Madhavi దేనికైనా సిద్ధమైనట్టుగా తెగించేశారు అనే అభిప్రాయం కూడా వినిపిస్తుంది. Guntur West నియోజకవర్గంలో Telugudesam పార్టీలో చాలా ప్రముఖమైనటువంటి నేతలంతా ఉన్నారు. ఇప్పుడు మేయర్గా ఉన్నటువంటి కోవెలమూడి రవీంద్ర కూడా Guntur West సీటు కోసం చాలా కాలంగా కాచుకుని కూర్చున్నారు. ఇలాంటి చాలా మంది నాయకులకు Guntur West మీద ఉన్నటువంటి కన్ను దృష్ట్యా భవిష్యత్తులో Telugudesam పార్టీ నాయకత్వం మరో ఆలోచన లేకుండా తనకు పూర్తిగా మద్దతుగా నిలిచేదానికి తగ్గట్టుగా అంబటి రాంబాబు మీద దాడి వరకు రామచంద్రరావు, మాధవి కలిసి తెగించేశారు అనే వాదన చాలా మందిలో ఉంది. అయితే ఏ కారణంతో అలాంటి ప్రయత్నం చేసినప్పటికీ ఇప్పుడు నేరుగా ప్రభుత్వ పెద్దలే ఆదేశాల తర్వాత కేసు నమోదు కావడంతో ఈ కేసు దీర్ఘకాలం పాటు Galla Madhavi కుటుంబాన్ని వెంటాడడం ఖాయం. పైగా ఇది హత్య కేసుగా కూడా విపక్షం చెబుతున్నటువంటి తరుణంలో అధికారం మారిన తర్వాత ఖచ్చితంగా అదే రీతిలో కేసు నమోదు కావడం అనివార్యంగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో Telugudesam పార్టీ ప్రధాన కార్యాలయం మీద ysrcp నేతలు దాడి చేసిన సమయంలో ఆనాటి మంగళగిరి పోలీసులు ysrcp కార్యకర్తల మీద నామమాత్రపు కేసులతో చేతులు దులుపుకున్నారు. కానీ ఆ తర్వాత అధికారం మారంగానే ఆ కేసులన్నీ తిరగదోడి Chandrababu అండకో ysrcp శ్రేణుల్ని వేధించారు, వెంటాడారు. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని విచారించారు. ఆ తర్వాత జోగి రమేష్, దేవినేని అవినాష్ లాంటి వాళ్ళు సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి బెయిల్ తెచ్చుకోవాల్సిన పరిస్థితిని కల్పించారు. ఇదే తరుణంలో సరిగ్గా ఇదే కథ పునరావృతమైతే Galla Madhavi, ఆమె భర్త మాత్రం అనేక రకాలుగా అవస్థలు పడక తప్పని పరిస్థితి ఉండబోతుంది. సరిగ్గా ఇదే సమయంలో సోషల్ మీడియాలో కూడా ఆమెను ysrcp శ్రేణులు విస్తృతంగా ట్రోల్ చేస్తున్నారు. ఒకటి, దాడికి నేనే పాల్పడ్డాను అనేటువంటి రీతిలో ఆమె చేసిన కామెంట్ అయితే, రెండోది ఆ తర్వాత మీడియా సమావేశం పెట్టి ఆమె జగన్మోహన్ రెడ్డి ఎలా వస్తారో చూస్తాను, జగన్మోహన్ రెడ్డి రాకుండా అడ్డుకుంటాము అనేటువంటి రీతిలో చేసినటువంటి కామెంట్స్ కూడా ఇంత కాకకి కారణంగా కనిపిస్తుంది. Galla Madhavi YSRCP టార్గెట్ లిస్టులో చేరిపోయినట్టుగా చెప్పాల్సి ఉంటుంది. ఇన్నాళ్ళుగా TDP నేతల్లో ఆమె పట్ల అసంతృప్తి ఉంటే ఇప్పటికీ స్థానికుల్లో పూర్తిగా ఆమె మీద సదాభిప్రాయం లేనటువంటి దశలో ysrcp నాయకత్వం కనుక నిజంగానే టార్గెట్గా మారిస్తే మాత్రం భవిష్యత్తులో చాలా రకాల చిక్కులు ఎదుర్కోక తప్పని పరిస్థితి ఆమెకు, ఆమె కుటుంబ సభ్యులకి ఉండబోతుందన్నది ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి విషయం.